ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహ ఇస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు కొంతమంది కొట్టిబారేశారు కొంతమంది నమ్మారు నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనం ప్రసాదించాడు మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నింటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుండి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని ధనాన్ని మేధస్సుని ప్రసాదిస్తున్నారు అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదో తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మేనరాశిలోను ఇటు కన్యా రాశిలో కేతువు వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అఘాధాలని ఇబ్బందులని విపత్తులని పిచ్చిని ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించడానికి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు ఆయన్ని మనం ఆరాధించటం ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచినండి దాదాపుగా జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్త గ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసప్ప యోగ దోషము అంటారు కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ అవాంతరాలు కానీ అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వా సొంత జాతక రీత్యా కానివ్వండి దేశ దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు పూజలు హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది ఈ యొక్క కొట్లాటలు కానీ యుద్ధాలు కానీ ఈ భయప్రకంపనలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది ఎన్నో రకాలైనటువంటి రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కూడా మనం దనిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి అట్లాగే మిథునంలో గురుడు అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు ఆ కుంభంలో రాహువు అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు మే ఏడో తారీఖునే శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటవ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలియక మంచిది కాదు కాబట్టి కాల సర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద ప్రపంచం మీద ఉంటుంది పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా చపాదులు దానాదులు హోమాదులు చేయించుకోవాలి ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశులు వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి ఏ ఏ ఆనందాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం తులారాశి తులారాశి వారికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మరి ఈ సూర్యుడి యొక్క మార్పు అష్టమరాశి అయినటువంటి వృషభ రాశిలో కొంత అననుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాల ఎందు తండ్రి పరమైనటువంటి విషయాల ఎందు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తులారాశి వారికి సూచిస్తూ వీరు ఉద్యోగరీత్యా కానీ ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ లేకపోతే లో కానీ లేకపోతే మనీ కి సంబంధించిన ఏ విషయాల్లోనైనా సరే వీరికి కొంత ఎదురు దెబ్బ తగలడానికి అవకాశం ఉంది అకస్మాత్తుగా ధన నష్టం లేకపోతే అకస్మాత్తుగా ఫలానా వాళ్ళు మిమ్మల్ని ఆర్థికంగా ముంచేశారు ఇలాంటి విషయాలు విని అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి తులారాశి వారికి తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉంది కదండి గురుబలం ఉంది గురువు ఉన్నాడండి ఎంతవరకు అంతవరకు కాపాడతాడైనా కాదనట్లేదు మరి సూర్యుడు అంత గురువునే చుట్టూ తిప్పుకుంటున్నటువంటి సూర్యుడు అష్టమంలో ఉన్నాడు కదా మరి అష్టమరాశిలో సూర్యుడు ఆ తండ్రి యొక్క అనారోగ్యాన్ని సూచించేస్తాడు దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టము ఒక్కోసారి తండ్రి యొక్క ఆస్తి అమ్మి అతనికి సేవ చేయించేటటువంటి పరిస్థితి ఇలాంటివన్నీ కూడా ఈ సూర్యగ్రహం అష్టమరాశిలో ఉండటం ద్వారా వీరికి ఉండేటటువంటి ఓర్పు కూడా తగ్గుతుంది కుటుంబంలో వీరి యొక్క చిత్ర విచిత్రమైనటువంటి ప్రవర్తన వలన కూడా అర్థం కాదు ఒక్కోసారి బీపీ షుగర్లు పెరిగిపోతాయి తులారాశి వారికి ఆ భోజనాలు లేక ఒక్కోసారి వారికి కోపం పెరిగిపోతుంది బీపీ లెవెల్స్ పెరిగిపోతాయి సరైన సమయానికి తిండి పెట్టలేదని కుటుంబంలో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి విషయాలు లేకపోతే ఈ ఫ్రెండ్స్ ద్వారా కొన్ని ఆ వీరికి ధనం ఇవ్వటం ద్వారా కూడా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది వీరు కంపల్సరీ సూర్యగ్రహానికి జపం చేసుకోవాలి సూర్యగ్రహానికి దానం ఇవ్వాలి అట్లాగే ఆదిత్య హృదయాన్ని ఒక ఆరు రోజులైనా సరే వీలు చదవాలి లేదా వచ్చిన వాళ్ళ చేత మాలాంటి వాళ్ళ చేత అయినా సరే జపం చేయించుకోవాలి సూర్యగ్రహ హోమం అనేటటువంటిది కంపల్సరీ చేయించుకోండి అష్టమలో రా రవి అంత మంచి పరిస్థితుల్ని కలుగ చేయడు ఆయన ఉన్నది కూడా నేత్రపరమైనటువంటి ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉన్నది కొంతమందికి ముఖ్యంగా ఆర్థికంగా అకస్మాత్తుగా ధన నష్టం కలుగుతుంది అన్నిటికన్నా గురుబలం అనేటటువంటిది ఇవన్నీ జరిగే అవకాశాలున్నా వారి జాతకంలో ఏదైనా శుభ సూచికాలున్నా కూడా కొంతవరకు వెసులుబాటు కలుగుతుంది గురువు యొక్క దృష్టి వీరిని కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఎందుకంటే తులారాశి వారికి ఏదేమైనా వ్యాపారస్తులు కొత్త కొత్త ప్రయోగాలు చేయటం ద్వారా ఆర్థిక పరమైనటువంటి లాభాన్వేషణ పొందటానికి జూన్ ఆరు తర్వాత వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు దూర ప్రాంతాలకి తిరుగుతూ వ్యాపారాలను వృద్ధి చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ముఖ్యంగా రచయితులు కంటెంట్ రైటర్స్ ఏదైనా సరే వీళ్ళకి కనుక వీటిలో ప్రావీణ్యం ఉంటే ముఖ్యంగా లైబ్రరీలో చేసేటటువంటి వారికి కూడా ఉన్నతమైనటువంటి ప్రమోషన్లు కలిగే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగం కోసం ఎవరైతే పరితపిస్తున్నారో వారందరికీ కూడా ఈ జూన్ ఆరు తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితులు బుధగ్రహము కుజగ్రహము కేతుగ్రహం ద్వారా కనిపిస్తున్నాయి కాబట్టి చక్కటి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అన్నదమ్ముల మధ్య సఖ్యత సఖ్యత కూడగట్టుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఆ గృహంలో తండ్రి యొక్క ఆ ఆరోగ్య పరిస్థితుల వలన కూడా అనారోగ్య పరిస్థితుల వలన కూడా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కలుసుకునే భాగ్యం కలుగుతుంది దాని ద్వారా కూడా కుటుంబంలో కొంత ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఆకస్మికంగా కనిపిస్తున్నాయి అయితే వీరు ప్రేమ వ్యవహారాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం కి ఎదురే అవకాశం రాహు కలుగు చేస్తున్నారు అంటే వీరు ఏదో ఊహించుకుంటారు వారికి ఎంతో సహాయం కూడా చేస్తారు ఏది ఈ ఈ ప్రేమికులు ఎవరైతే ప్రేమించుకుంటారో ఒకరికొకరు ఇష్టపడతారో వారు సహాయం అవన్నీ కూడా దెప్పుతూ ఉంటారు ఇక మేము అది చేసాము ఇది చేసామని చెప్పి దానివల్ల వారి మధ్య కొంత ప్రేమకి బ్రేక్ పడుతుంది అగాధాలు కలిగే అవకాశాలుంటాయి ఎన్నో రోజులు బట్టి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని అనారోగ్యాల పరంగా వీరికి రాహు అక్కడ రావడం ద్వారా ఆ కొంత హ్యాపీనెస్ అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకి బ్రేక్ పడి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఇక్కడ రాహువు అందులో ఉన్నటువంటి శని అట్లాగే గురుడు యొక్క దృష్టి వీరికి చక్కటి ఆరోగ్య పరిస్థితుల్ని తులారాశి వారికి చక్కగా ఏర్పాటవుతుంది ఎవరైతే బ్రీతింగ్ ప్రాబ్లం ఉందో ఎవరైతే ఎవరికైతే గనక కొన్ని అనారోగ్య సమస్యలు ఈ భుజాలకి కానీ లేకపోతే వెనకాల స్పాండెడ్స్ కానీ లేకపోతే కంఠ దోషాలు కానీ ఇవన్నీ ఉన్నాయో కంఠానికి సంబంధించినటువంటి దోషాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఒక్కోసారి జాతకంలో జాతకంలో ఈ యొక్క గ్రహాల యొక్క పరిస్థితులు ఇంకో రకంగా ఉన్నట్లయితే ఈ ఈ అనారోగ్య సమస్యలన్నీ కూడా వృద్ధి చెందడానికి గురుడు చూడబడే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆదిత్య హృదయాన్ని ఈ నెలల్లా కూడా చదువుకోండి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి దాని ద్వారా ధన ప్రాప్తి కూడా కలుగుతుంది ఎందుకంటే సూర్యుడి యొక్క ఆరాధన వీరికి అష్టమంలో ఉన్నటువంటి సూర్యుడి యొక్క దోషాన్ని తొలగిస్తుంది సూర్యగ్రహ జపం చేయండి కాస్త గోధుమ ఉప్మా ఆ లేకపోతే గోధుమ పాయసం కానీ ఏదైనా ఒక రామాలయంలో విష్ణు ఆలయంలో చక్కగా నైవేద్యం పెట్టండి ఒక ఆదివారం ఆదివారం నాలుగు ఆదివారాలు పెట్టండి దాని ద్వారా కూడా పది మందికి పెట్టడం ద్వారా ఆ దోషం కూడా మీకు తొరిగిపోతుంది తండ్రికి పాద నమస్కారం చేయండి తండ్రి యొక్క ఆరోగ్యం కోసం తప్పకుండా జపాలు చేయించండి దానాలు ఇప్పించండి దాని ద్వారా కూడా మీకు ఆనందకరమైనటువంటి యోగం కలుగుతుంది సూర్య ఆరాధన మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితి తులారాశి వారికి ఒక సూర్యుడే బాలేదు ఆయన్ని అనుకూలించుకోవడం ద్వారా ఆయనకి ఒక ఆరాధన చేయడం ద్వారా మీకు ధనలాభం కలుగుతుంది ఆకస్మికంగా కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు తండ్రితో విరోధం ఉండదు తండ్రి యొక్క ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ లాభం కలగటానికి సూర్యుడు మీకు ఆస్